దేనినైనా చెప్పగలదు అని ఈరోజు యావత్తు ప్రపంచము దేనిని గుర్తించిందంటే గూగుల్. అందుకే మీరు మీ సెల్ ఫోన్లో మీరు ఎక్కువ వాడుకుంటున్నది గూగుల్ నెట్వర్క్. కానీ గూగుల్ ఏదైనా చెప్పగలదు అని ఈరోజు మనిషి అనుకుంటున్నాడు. కానీ గూగుల్కి తెలియనిది, గూగుల్ చెప్పనిది బైబిల్ చెప్పగలదు. బైబిల్ చెప్పినది గూగుల్ చెప్పలేదు. విచిత్రమైన దేవుడెవరు అని మీరు టైప్ చేసి చూడండి గూగుల్లో, ఎవరు దేవుడు అనని క్లియర్గా చెప్పడం.
రోషమున్న దేవుని కోసం ఏలీయా అగ్ని దించలేదా?
అన్ని ఫోటోలు వచ్చేసి రెడీగా ఉంటా, నీకు వచ్చింది నువ్వు ఎంచుకోవడమే.
యెహోషువ యుద్ధం చెయ్యలేదా?
అదే బైబిల్ కొట్టారనుకోండి, దేవుడు ఎవరు అని అడిగితే నేను తప్ప వేరొక దేవుడు లేడు. ఎంత కరెక్ట్ చెప్తుందో చూడండి. అది బైబిల్.